మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు కానీ ఇక సౌరవ్ నన్ను ఇలా చూశాడంటే ఇక అంతే సంగతి. అమ్మో, నేను చూసిందే నయమైంది, లేదంటే సౌరవ్ చూస్తే ఇక నిజమంతా కూడా అమర్కి తెలిసిపోతుంది. ఇక అప్పుడు నన్ను అమర్ పెళ్లి చేసుకోడు. అలా జరగకుండా నేనే ఈ ముసుగును ధరించి ఆ కళ్యాణ మండపానికే వెళ్ళాలి. ఏదో ఒకటి చేయాలి. ఎట్టి పరిస్థితిలో ఆ సౌరవ్ ముందు నేను ఈ ముసుగుని ఏ మాత్రం కూడా తీయకూడదు, లేదంటే మొదటికే మోసం వస్తుంది అనే విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం బాగీలో ఆరు దూరుతుంది. ఈరోజు నేను ఆయనతో నా మెడలోనే తాళి కట్టించుకోబోతున్నాను. నేను చేసే ఈ కార్యం ఇద్దరిని కలపదలుచుకున్నాను. ఆ దేవుడే నా ముందు నన్ను ఇలా ఒక ఆధారంగా వీళ్ళిద్దరినీ కలిపేలా చేస్తున్నాడని నేను భావిస్తున్నాను అనే విధంగా అనుకుంటూ వెంటనే మనోహరిలా బాగి రెడీ అవుతుంది. ఇక అలా ముసుగు వేసుకొని అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఇదేంటి, నీలాకు త్వరగా చెప్పాను కదా ఎల్లో కలర్ ముసుగుని త్వరగా తీసుకొని రమ్మని. ఆ ముసుగు లేకుండా కళ్యాణ మండపంలో వెళ్ళి అమర్ పక్కన కూర్చోలేను. అయ్యో దేవుడా, కంగారుగా ఉంది, త్వరగా రా నీలా అనే విధంగా మనోహరి కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అలా అమర్ పక్కన వచ్చి కూర్చోగానే అమర్ అలానే చూస్తూ ఉంటారు. పిల్లలు కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇక అప్పుడే బాబో జీలకర్ర బెల్లం పెట్టండి బాబో అనే విధంగా అనగానే వెంటనే అమర్ అలా చూస్తూ ఉంటారు. అసలు బాగి ఎక్కడ ఉంది, నా కూతురు కనిపించట్లేదు. మరోవైపు మంగళ మాత్రం ఏంటో అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. బాగీకి పెళ్లి గడియలు రావడం ఏంటి, ఈ కళ్యాణ మండపంకి బాగి ఎందుకు వచ్చింది, ఏంటో ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. కానీ ఏమోలే, అర్థం కాకుండా ఉండడానికి ఏముంది, అమర్ గారి పక్కన ఎలాగో మనోహరి మేడం వచ్చి కూర్చుంది కదా, కానీ మరి బాగీకి పెళ్లి గడియలు దగ్గర పడ్డాయని ఎలా చెప్పారు? కొంప తీసి మనోహరిని పెళ్లి చేసుకుని బాగిని కూడా పెళ్లి చేసుకుంటాడా, ఏంటో ఏం అర్థం కావట్లేదు అని మంగళ పిచ్చెక్కిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జీలకర్ర బెల్లం పెట్టుకోగానే బాబో ఇదిగో బాబో ఈ తాళిని కట్టండి బాబో, గట్టి మేళం వాయించండి అని అనగానే వెంటనే గట్టి మేళం వాయిస్తూ ఉంటే అప్పుడు వెంటనే అమర్ మాత్రం అలా బాగి కొద్దిగా ముసుగు తీయగానే అప్పుడు అమర్ బాగి మెడలో తాళి కడతాడు. కానీ అమర్ మాత్రం మనోహరి మెడలో తాళి కట్టాడని అనుకుంటాడు.
అదే సమయానికి నీల అలా ముసుగును తీసుకుని వస్తూ ఉంటే, ఇదేంటి అమ్మగారు రూమ్లో ఉంటే ఇక్కడ గట్టి మేళం సౌండ్ వినబడుతుంది అని అంటూ కళ్యాణ మండపం వైపు చూడగానే ఒక్కసారిగా నీల షాక్ అయిపోతుంది. వెంటనే పరిగెత్తుకుంటూ మనోహరి దగ్గరకు రాగానే, ఏమైంది, ఎందుకలా కంగారు పడుతున్నావు? అమ్మగారు అమ్మగారు, అక్కడ మీ స్థానంలో ఇంకెవరో కూర్చున్నారు అమ్మగారు, ముసుగు వేసుకొని నా కళ్ళతో నేనే చూశాను. అమర్ సారు పెళ్ళి తాళి కూడా కట్టేశాడు, పెళ్ళి అయిపోయింది అని అనగానే ఒక్కసారిగా నీలాను నెట్టేసి మనోహరి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక మూడు ముళ్ళు కట్టేసి బాగీ పక్కన అమర్ కూర్చుంటాడు. అందరూ కూడా మనోహరి అనే అనుకుంటే, ఇదేంటి ఏం జరుగుతుంది కళ్యాణ మండపంలో? అసలు అమర్ పక్కన నేను కదా కూర్చోవాల్సింది, మరొకరు కూర్చోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని కంగారు పడిపోతూ మనోహరి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడు పంతులు వెంటనే ఆ ముసుగును తీసేయండి అని అనగానే అప్పుడు అమర్ తల్లి వెంటనే ఆ ముసుగును తీయగానే అందరూ షాకింగ్గా అక్షంతలు వేసి వచ్చిన జనాలంతా కూడా నిలబడి చూస్తూ ఉంటారు. ఇదేంటి వీళ్ళందరూ ఇలా చూస్తున్నారు, ఏమై ఉంటుంది అనే విధంగా అమర్ అనుకుంటూ చూడగానే బాగిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా అమర్ చూస్తూ ఉంటాడు. ఇక రామ్మూర్తి మాత్రం అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే మనోహరి స్థానంలో బాగి ఉండడం ఏంటి అని మంగళ అంటూ ఉంటే, మిస్సమ్మ నువ్వా, నువ్వు ఇక్కడ మనోహరి కదా ఉండాలి, నువ్వు ఇక్కడ ఎలా ఉన్నావు? అయ్యో ఈ సౌరవ్ వాళ్ళేంటి ఇక్కడ నుండి వెళ్ళట్లేదు, ముసుగును తీసాక తనని చూసేశారు కదా. దేవుడా ఇదేంటి కర్మకాలి ఎలా పట్టుకుంది ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు దాని అంతు చూసిస్తాను. ఈ సౌరవ్ గాడు వెళ్తే దాని అంతు కాదు కదా, దాన్ని ఎలా చేస్తానంటే దాని మెడలో ఉన్న తాళినే లాగేస్తాను అని కోపంగా మనోహరి అంటూ ఉంటుంది, అనుకుంటూ ఉంటుంది. అదే సమయానికి ఇదేంటన్నా పెళ్లి మండపంలో తను ఉందేంది అంటే ఇంకొక మేడం ఉండాలి కదా, ఓ మనోహరి స్థానంలో తను కూర్చుందన్నమాట, సరేలే మనకెందుకు పద అన్న పోదాం అనే విధంగా అంటూ ఇక వెంటనే సౌరం గ్యాంగ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే అసలు ఏం జరుగుతుంది మిస్ అమ్మ, ఇక్కడ మనోహరి కదా ఉండాలి, నువ్వు ఇక్కడున్నావేంటి అనే విధంగా అంటూ ఉంటే, అంటే ఏమండి నేను మీతో తాళి కట్టించుకోవాలని అనుకున్నాను, నాతో తాళి కట్టించుకోవటం ఏంటి, మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు మిస్ అమ్మ. అప్పుడు అంజలి పాప అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని కోపంగా అంటూ ఉంటుంది. ఏంటమ్మా బాగి, ఏంటి ఇదంతా అని రామ్మూర్తి అంటూ ఉంటే, నాన్న నేను పిల్లల కోసం ఆయన చేత నా మెడలో తాళి కట్టించుకోవాలని అనుకున్నాను నాన్న, కానీ ఇదంతా ఎలా జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు నాన్న. నేను ఇక్కడికి ఎలా వచ్చానో, అసలు ఆయన నా మెడలో తాళి కట్టడం ఏంటో నిజంగా నాకేం తెలియదు నాన్న. మిస్సమ్మ నువ్వు అబద్ధాలు చెప్పకు, ఇంట్లో నువ్వు ఎలాగైనా మా నాన్న చేత మూడు ముళ్ళు వేయించుకుంటానని అన్నావు కదా, మనోహరిని ఈ ఇంటి కోడలిగా రానివ్వనని పలికావు కదా అని అంజలి పాప అంటూ ఉంటే, నిజంగా అందరూ ఇలాగే మాట్లాడుతున్నారు, ఏంటో అర్థం కావట్లేదు, నిజమండి నన్ను నమ్మండి అని బాగి అంటూ ఉంటే, ఆపుతావా మిస్సమ్మ అని అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు అమర్తల్లి వెంటనే, ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు కాదు, ఏదైనా ఉంటే ఇంట్లో మాట్లాడుకుందాం, అర్థమవుతుందారా అమర్ అని విధంగా అంటూ ఉండగా, అంతలో ఏంటంటే ఏం అర్థమవటం, ముందు తన మెడలో ఉన్న తాళిని తెంపండి అంటే నేను అమర్ చేత మూడు ముళ్ళు కట్టించుకుంటాను. అప్పుడు వెంటనే కోపంగా మనోహరి వచ్చి బాగి మెడలో ఉన్న తాళిని తెంపబోతూ ఉంటే అమర్ గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు మనోహరి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటమర్ నన్ను మోసం చేసి తను నీతో మూడు ముళ్ళు కట్టించుకుంది, నువ్వు అడ్డుపడుతున్నావేంటి? ఒక్కసారి మూడు ముళ్ళు పడితే దాన్ని తెంపడం చాలా కష్టం మనోహరి, కానీ నిన్ను మోసం చేసి నన్ను మోసం చేసి మిస్ అమ్మ తన మెడలో తాళి కట్టించుకోగలిగిందేమో కానీ నా ప్రేమను ఎప్పటికీ మిస్ అమ్మ పొందలేదు అని విధంగా అంటూ వెంటనే పిల్లల్ని తీసుకుని అక్కడి నుండి అమర్ వెళ్తూ ఉంటే, అప్పుడు అమర్ తల్లి, నువ్వు మనసులో ఏం పెట్టుకోకమ్మా, రామ్మ పద అమ్మ పద, నా కూతుర్ని మీ చేతిలో పెడుతున్నాను, నా కూతురు బాగోగులు మీరే చూసుకోవాలి, మిస్సమ్మ ఎలాంటిదో నాకు బాగా తెలుసు, వాడి కోపం ఇప్పటి వరకే, ఆ తర్వాత మిస్సమ్మ గుణాన్ని అర్థం చేసుకుంటాడు, మీరేం కంగారు పడకండి రామ్మూర్తి గారు అని అమర్ తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఇక ఇంటికి తీసుకొని వస్తారు. అమర్ కోపంగా రగిలిపోతూ ఉంటాడు. మరోవైపు పిల్లలు అందరూ రండి అని విధంగా అంటూ ఉంటే వెంటనే పిల్లలకి అలా బాగి భోజనాన్ని వడ్డిస్తూ ఉంటే పిల్లలు తినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు కోపంగా. అదంతా చూసిన మనోహరి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అదే సమయానికి రామూర్తి మంగళ వస్తారు ఇద్దరు కూడా ఇంటికి. అంతలో నాన్న అని విధంగా అంటూ వెంటనే రామ్మూర్తిని గట్టిగా హక్ చేసుకుంటుంది. అప్పుడు మనోహరి మాత్రం ఇలా అంటూ ఉంటుంది, మీ కూతురు నన్ను మోసం చేసి అమర్ చేత మూడు ముళ్ళు కట్టించుకుంది, తెలుసో తెలియక జరిగిపోయింది. ఇప్పుడు ఇంకా కోపాన్ని సారిపై చూపిస్తే నా కూతురుపై కోపం ఇంకా ఎక్కువ అవుతుంది. కానీ మరి పెళ్లి మండపంలో నాకు పెళ్లి కాలేదు, అందరూ నా గురించి ఏమనుకోవాలి, సాటి ఆడదానిలా తను కూడా ఆలోచించాలి కదా అనే విధంగా మనోహరి కోపంగా అంటూ ఉంటే అంతలో అమర్ అలానే చూస్తూ ఉంటాడు.